హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మన గార్డెన్లో పువ్వులు చూసారా ఎంత బాగా వచ్చినాయి. ఇలా రావడానికి నేను ఏమీ రూపాయి ఖర్చు లేకుండా మన వంటింట్లో వాటిని ఫెర్టిలైజర్గా మార్చి మార్చి ఇస్తున్నాను. ఇంకా ఈ ఫెర్టిలైజర్స్ ఏ విధంగా ఇస్తున్నానో మరొకసారి అయితే చూపిస్తాను. ఇందులో రకరకాలుగా అయితే ఇస్తూనే ఉన్నాను. ఈరోజైతే నేను ఇప్పుడు మొక్కలకు కొన్ని అయితే ఇస్తూ ఉంటాను, అదైతే చూసేయండి. అదేవిధంగా మనం కంపోస్ట్ కూడా మొక్కలకి బలాన్ని ఇవ్వడానికి, అందులో వానపాములు ఈజీగా ఎక్కువగా పెరిగి మనకి మొక్కలకి ఏ విధంగా బలం వస్తాయనేది, మొక్కలు కూడా హెల్తీగా పెరగడానికి, ఎక్కువ పెస్టుల బారి పడకుండా మనము రకరకాలుగా అయితే ఇస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఎండాకాలంలో కంపోస్ట్ ప్రాసెస్ చాలా ఈజీగా జరుగుతూ ఉంటుంది. ఇంకా మన కంటైనర్స్ ఖాళీ అయినాయి అంటే మనం కంపోస్ట్ తయారు చేసుకునే ప్రాసెస్లో అయితే ఉండాలి. ఏ చిన్న డబ్బా ఖాళీ ఉన్నా కానీ మన వంటింట్లో వచ్చే వేస్ట్ని అయితే ఏమాత్రం పడేయకుండా ఈ విధంగా చేసుకోండి. మొక్క ఎంతో హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడైతే చూసారు కదా, చిన్న మొక్కకి మందారం పూలు అయితే ఎంత బాగా వచ్చాయి. ఇది దీని నుంచి కట్ చేసిన పువ్వులు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. దీనికి పెస్ట్ వచ్చి ఉంటాయి కదా, మంచిగా పెస్ట్ కంట్రోల్ అయిపోయింది మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ వల్ల. పువ్వులు కూడా చాలా బాగా వస్తున్నాయి చూడండి. వైట్ కలర్ మందారం, దాని నుంచి నాటుకున్న కొమ్మనే ఇది. చూసారా, పక్కనే ఇంకా మందారం కూడా ఉంది, రెడ్ కలర్ మెరూన్ కలర్ది. అది ఎంత చిన్న కంటైనర్లో ఉంది చూడండి. అది కూడా కొమ్మ నాటుకున్నాను. ఫస్ట్ టైం అయితే ఫ్లవరింగ్గా వచ్చింది. అది ముద్ద రకము, చాలా బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మంచి మంచి టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు తెలియాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇప్పుడైతే ఈ పువ్వులన్నీ పూజకి తెంపుకుందాము. చూడండి, ఈ కంటైనర్స్ ఇంత పెద్దగా ఉన్నాయి. మనం నింపుకోవాలంటే అంత మట్టి వేస్తే టెర్రస్ పైన బరువు అవుతుంది. మనం టెర్రస్ గార్డెనింగ్ కదా, మరి కింద అయితే ఎంత మట్టి వేసినా కొంచెం పశువుల ఎరువు వేసుకుంటే సరిపోతుంది, ఎండుటాకులు అట్లా. మనము ఈ టెర్రస్ పైన ఏంటంటే లైట్ వెయిట్గా ఉంచుకోవాలి, మన కింద స్టాండ్లు కూడా లేవు కాబట్టి. ఇప్పుడు వీటికైతే డ్రైనేజ్ సిస్టమ్ మంచిగా ఉండాలండి. నేను దీనికి మంచిగా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ కంటైనర్స్లో మంచిగా తీగ జాతి కానీ నాలుగైదు రకాల కూరగాయలు, మళ్ళీ మధ్యలో ఆకుకూరలు, ఇట్లా మూడు రకాలు అయితే పెంచుకోవచ్చు. ముందు ముందు వీడియోలు అయితే చూపిస్తూ ఉంటాను నేను. ఇప్పుడు దీనికి ఒక ఎనిమిది హోల్స్ వరకు అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము కంపోస్టింగ్లో అన్ని అట్ట ముక్కలు అవి ఇవి వేస్తాం. ఒక్కొక్కసారి మనకి హోల్స్ మూసుకపోయినా కానీ వాటర్ నిల్వ ఉంటే మొక్కలు పాడైపోతాయి. అందుకే డ్రైనేజ్ సిస్టమ్ ఒక ఏడెనిమిది అయితే పెట్టుకున్నాను. ఇంకా మిర్చికి కూడా పూత వస్తుంది. ఇప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా ఇస్తాను.
చామగడ్డ ఎంత బాగా వచ్చింది చూడండి ఆకులు, వంకాయ విత్తనాలు కూడా కొన్ని రెడీ అయినాయి. ఇంక ఇవన్నీ తీసిన కొత్త నారు కూడా వచ్చింది కదా. ఈ చామాకు బజ్జీలు అయితే సూపర్గా ఉంటాయి. కావాలని కామెంట్లో అడిగితే అది కూడా రెసిపీ చూపిస్తాను. ఇది చూసారా, మనం గంజి అన్నం పంపినప్పుడు గంజి, ఇదైతే మిక్స్డ్ ఫెర్టిలైజర్ అని చెప్పొచ్చండి. ఇందులో వాటర్ ఉంది, బియ్యం కడిగిన వాటర్ ఉంది, పప్పు కడిగిన వాటరు, మజ్జిగ, బెల్లము, పావు కిలో అంత బెల్లం కూడా వేసిన. మళ్ళీ మిక్స్డ్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ అండి, water melon, banana, papaya peels కూడా ఉన్నాయి. ఇంకా అన్నీ కూడా ఉల్లిగడ్డ పొట్టు, ఇంకా టమాటావి, ఇట్లా అన్ని రకాల కూరగాయలు మనం రెగ్యులర్గా మనం వాడుతుంటాం కదా, అవన్నీ వేసి అయితే ఒక మూడు రోజులు ఫర్మెంట్ చేసిన. ఇప్పుడు ఈ దీంట్లోకి ఒక వంతు మనం ఈ గంజి ద్రావణం తీసుకుంటే ఒక వంతు ఇదైతే తీసుకుంటున్నాను. ఇలాంటి ఫెర్టిలైజర్ చేసినప్పుడు ఇందులో ఒక కొంచెము ఒక టెన్ ట్వంటీ గ్రామ్స్ అయినా బెల్లం వేసుకున్నాం అనుకోండి, ఆ ఫెర్టిలైజర్కి మరింత బలం అనేది చేకూరుతుంది. చిన్న చిన్న టిప్స్ అండ్ పాలిస్ పాటిస్తూ ఉంటే మనము ఎంతో ఈజీగా గార్డెనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి కూడా ఉందండి, మనం ఎండివి పోపులోకి వేసినవి అవి కూడా వేసేసిన. చెప్తున్నాను కదా, నేను వంటింట్లో ఏవి కూడా పడేయను. చూసే వాళ్ళకి చీ అనిపిస్తుంది, కానీ మనం మొక్కలు పెంచాలంటే ఇలాంటి రూపాయి ఖర్చు లేకుండా అంటే ఇలాంటివి కొంచెం ఇష్టంగా చేసుకోవాలి. ఇలాంటి స్మెల్ అనేది నాకు అనిపించలేదు, కొంచెం పుల్లగా అయినా పులిసిన వాసన వస్తుంది. ఈ బకెట్ ఇట్లా నిండిన తర్వాత నేను టెర్రస్ పైన పెట్టేస్తూ ఉంటాను. తర్వాత మెల్లగా వాటిని ఈవినింగ్ టైంలో అయితే ఇస్తున్నాను. ఇప్పుడు ఫెర్టిలైజర్స్ ఇట్లా వీటిని అన్నింటిని తీసుకొని మనం ఈవినింగ్ టైంలో కానీ పొద్దున్న పూట ఇస్తే మార్నింగ్ సెవెన్ లోపల ఇచ్చుకోవాలి. అప్పటికే మనకి ఎండ స్టార్ట్ అయిపోతుంది మార్నింగ్ సెవెన్ వరకే. ఇంకా ఈవినింగ్ అయితే ఫైవ్ తర్వాత ఎండ తగ్గిన తర్వాత ఇలాంటివి ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా అన్నింటికి ఒక వంతు గంజి ద్రావణానికి, మరొక వంతు mixed fertilizer, fruit and vegetables, కొంచెం బెల్లము, మజ్జిగ అన్నీ కలిపిన నీళ్ళు, అందులోకి మొత్తం బకెట్ నింపేంత వాటర్ వేసేసుకొని ఇప్పుడు అన్ని మొక్కలకి ఇస్తాను. ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు, అన్ని మొక్కలకి. ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు మనం ముందుగానే నీళ్ళు చేసి పెట్టుకోవాలండి. నేను సిక్స్ ఓ క్లాక్కి వాటర్ అంతా చేసి పెట్టేసిన మొక్కలకి. చూడండి, తడి ఉండాలి. తడి లేకపోతే మనం ఇచ్చే గాఢత వల్ల ఒక్కొక్కసారి ఇప్పుడు ఎండలు కూడా ఎక్కువ అవుతున్నాయి కదా, మళ్ళీ మొక్కలు తట్టుకోలేకపోతే కొన్ని సెన్సిటివ్ ప్లాంట్స్ ఉంటాయి, ఇక మళ్ళీ ఎండిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనము ఇట్లా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఇసేయాలి. ఇప్పుడు పూత కూడా వస్తుంది చూడండి వంకాయ మొక్కలకి. ఇవన్నీ కూడా ఎట్లా కాస్తాయో చూద్దాము ముందు ముందు. ఇవన్నీ కూడా నేను ఫస్ట్ నుంచి కూడా ఇట్లానే అండి, ఖర్చు లేకుండా లో మెయింటెనెన్స్ తోటి, కంపోస్ట్లు కూడా ఎక్కువ ఏం కొనలేదు నిజం చెప్పాలంటే. అన్నీ కూడా ఇట్లా వంటింటి వాటితోటే ఈ గార్డెనింగ్ అయితే చేస్తున్నాను. బయటికి ఇయ్యలేకపోయినా మన వరకైతే ఈ వంటింట్లోకి సరిపడా కూరగాయలు కానీ, ఒకసారి ఆకుకూరలు కానీ ఇట్లా ఏదో ఒకటైతే వస్తూనే ఉంది. ఇప్పుడు ఈ కంటైనర్లో పక్కన ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చూసారు కదా, కిచెన్ వేస్ట్ కొంచెం మట్టి అవన్నీ కూడా ఇప్పుడు మనం ఆ డబ్బాలో నింపేసుకుందాం. చూడండి పండ్లు అయితే బాగానే వస్తున్నాయి. అంజీరా అవి, జామ పండ్లు అవన్నీ కూడా ఇప్పుడు మనం మొక్క ప్రూనింగ్ చేసినాము. చిగుళ్ళు కూడా ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఎండలకు కూడా మొక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఈ ఫెర్టిలైజర్స్ వల్ల పువ్వులు మనకి లేవు అన్న సమస్యనే ఉండదు. మంచిగా గుత్తులు గుత్తులుగా వస్తూనే ఉంటాయి. అన్ని మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. మరీ చిన్న మొక్కలైతే ఇయ్యకండి, వాటికి ఏంటంటే ఇంకా మనము ఇంకా తక్కువ గాఢతతోటి ఇచ్చుకోవాలి. ఇవి కొద్దిగా అవి తట్టుకోలేవు కదా మరి. పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు అన్ని మొక్కలకు కూడా ఇవ్వచ్చు. మీకు మొక్కలు చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత గ్రీనరీగా ఇట్లా ఉంటాయి. ఈ మొక్క చూశారు కదా ఎంత చిన్నగా పువ్వు తెంపుకున్నాం మనము. చిన్న కంటైనర్లో కొమ్మ గుచ్చేసిన అదంత బాగా పెరిగింది. ఇంక ఇందులో చూసారు కదా చెరుకు, మరువం, గుంటగరేడాకు, ఇంకా మన కాకరకాయలు అయితే ఎంత పిచ్చి పిచ్చిగా వచ్చాయి చూసారు కదా. ఇది చూసారా, ఇది లీఫ్ కంపోస్ట్ అనమాట. మన పక్కన సిస్టర్ ఆకుకూరలు అమ్ముతారు వాళ్ళు. నాకు ఈ గార్డెనింగ్ ఇష్టమని ఇట్లా ఒకసారి మనం వర్మీ కంపోస్ట్ తయారు చేసేయడానికి అడిగాము. అప్పటి నుంచి ఇట్లా ఏదైనా ఆకులు ఉంటే నాకు ఇచ్చేస్తుంది. కొత్తిమీరవి, పాలకూరవి వేస్ట్ ఉంటాయి కదా, వాళ్ళ అమ్మినాక మిగిలిన ఆకులు అవి. ఇందులో అడుగున మనం ఫస్ట్ అయితే కొంచెం కొబ్బరి పీచు వేసేసి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసినాం. సగం తయారైనది. ఇప్పుడు ఇంతకుముందు మీకు డబ్బాలో చూపించాను కదా మస్క్ మిలన్ కంటైనర్లో, అదైతే వేసేసి ఒక రోజంతా ఉంచేసిన. ఏంటంటే అందులో ఏమైనా తేమ ఉంటే పోతుంది. తర్వాత మనం కొంచెం వేపపిండి వేసుకోవాలి. ఏంటంటే ఎలాంటి పురుగులు రాకుండా, తర్వాత మనకు మొక్క పెరిగే దశలో ఎక్కువ చీడపీడలు రాకుండా ఉంటాయి అన్నమాట వేపపిండి వాడడం వల్ల. ఇప్పుడు చూసారు కదా ఇలా కొత్తిమీర ఇంకా పుదీనా ఆకులు ఇవి రెండే ఉన్నాయి. వాళ్ళు ఆకుకూరలు ఇట్లా వేస్ట్ పడేసే ఉంటే నాకు ఇస్తుంది తను. ఇలా ఇవి వేయడం వల్ల ఏంటంటే వానపాములు విపరీతంగా వస్తాయి. మనం ఇంతకుముందు మట్టి చూడండి, ఇది గార్డెన్లో వచ్చిన ఆకులు, అది మల్లె ఆకులు ఉన్నాయి కదా సన్నజాజివి. ఇప్పుడు ఈ మట్టి వేస్తుంటేనే మీకు వానపాములు చూడండి విపరీతంగా కనిపిస్తాయి. ఇంకా మనం సపరేట్గా వర్మీ కంపోస్ట్ వేయనవసరం లేదు. ఈ ఆకులు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, చూడండి ఎంత కుప్పలు కుప్పలుగా వానపాములు. ఇంకా మనకి మొక్క పెరిగే దశలో ఎప్పుడైనా పూత రాలిపోతుంది అన్నప్పుడే మనం ఏమైనా బయట నుంచి ఫెర్టిలైజర్స్, పుల్లటి మజ్జిగ అలాంటివి ఇచ్చుకోవాలి తప్ప ఇంకా మనం వేరే కొనుక్కొచ్చి వేసే పనే లేదు. మనము కొంచెము ఆలోచనతో చేసుకున్నాము, ఓపికతో చేసుకున్నాం అనుకోండి, ఈ గార్డెనింగ్ అయితే చాలా మనకి మనసు ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. అది చెప్పలేని ఆనందం. చూసారా ఎన్ని వానపాములు.
ఇదంతా కూడా మనకి ఆ లీఫ్ కంపోస్ట్లో నుంచే. కొద్దిగా మళ్ళీ వేపపిండి మనం వేసినాక ఆ వానపాములన్నీ ఆ కిందికి వెళ్ళిపోతాయి. వాటికి కింద ఆహారం ఉంది కదా మరి, పచ్చటాకులు అవి తింటూ ఉంటాయి. మనము ఇవన్నీ కంపోస్ట్లు వేసేటప్పుడు ఎంబడెంబడే కాకుండా కొద్దిగా వన్ అవర్ గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకోండి. ఎందుకంటే ఇందులో వానపాములు ఎక్కువగా ఉంటాయి, కొంచెం ఎండ వేడి కూడా ఉంటుంది కాబట్టి లేయర్ లేయర్గా వేసుకుంటున్నాం. కింద కిచెన్ కంపోస్టు, మధ్యలో పచ్చటాకులు, మళ్ళీ పైన ఒక ఆరు ఇంచుల మట్టి. ఇంకా వానపాములకి సేఫ్గానే ఉంటుంది, పైన ఎండ వేడి మీద అలగదు కాబట్టి.
ఇంకా సపరేట్గా కోకోపీట్ వేయని అవసరమే లేదు.
ఆ కంటైనర్లో మంచిగా కుప్పలు కుప్పలుగా వానపాములు తయారవుతాయి. వాటి విసర్జన మొక్కలకి ఎరువుగా మారుతుంది. ఇంత ఈజీగా అయితే నేను గార్డెనింగ్ చేస్తున్నానండి. మరి మీకు ఏ విధంగా అనిపించింది? నా గార్డెనింగ్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, బాగుందా బాగాలేదా అనేది ప్రతిదీ కూడా షేర్ చేసుకోండి. మనం అందరం కలిసి గార్డెనింగ్ చేసుకుందాం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని పండించుకొని తిందాము, ఆనందంగా ఉందాము. ఉంటాను మరి, ఇలాంటి మరిన్ని విషయాలు చూపుతూ ఉంటాను. Happy gardening.